హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి నిన్నైతే యాక్సిడెంట్ అయితే జరిగింది. యాక్సిడెంట్ అయితే అవుతుంతో మనం స్పాట్లోంచి అయితే మనము రాలేకపోయామన్నమాట. తర్వాత మా తమ్ముడు అయ్యి వచ్చిన తర్వాత వీడియో అయితే తీశారు. మా యాక్సిడెంట్ అయినప్పుడు అంటే బండి ఆ వీడియోలు అయ్యి నేను ఫుల్ వీడియోలో పెడతాను. ఇదైతే మటుకి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఆపరేషన్ అయితే చేశారు. నిన్న నైట్ ఆపరేషన్ చేశారు. ఇప్పుడు ఇప్పుడే కొంచెం మెలకు వచ్చిందనమాట. ఇప్పుడైతే ఆపరేషన్ చేసిన తర్వాత కాల్ అయితే ఎలా వాసిపోయిందో చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా బాగా అయితే వాసిపోయింది. రాడ్లు అయితే పడ్డాయి అనమాట. మనము రాడ్లకి అయితే చాలా ఇబ్బంది పడుతున్నాము. కోటి వచ్చేసి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. బ్యాడ్ టైం ఫ్రెండ్స్, మనం బ్యాడ్ టైం అనమాట. మనకి వెనకాలే దరిద్రం నడుస్తుంది అనమాట. Please like and subscribe.